హలో.
ఆ! చెప్పు.
ఎక్కడున్నావా?
గ్రౌండ్‌లో ఉన్నా చెప్పు.
ఏం లేదు, మొన్న పెద్దన్నయ్య ఫారెన్ నుంచి బాటిల్ తెచ్చాడు కదా.
ఆ బాటిల్‌కి నాకు సంబంధం లేదు.
నేను తెచ్చాడు కదా అన్నాను గాని మిస్ అయింది అనలేదే.
అయితే నా అంతట నేనే దొరికిపోయానా? సరే చెప్పు.
ఖచ్చితంగా.
హ్మ్.
ఏం చేసావు ఆ బాటిల్?
నేను మీ చిన్నాన్నే కలిసి తాగేసాం.
ఏంది మొత్తం తాగేశారా?
లేదు, సగం తాగి సగం అమ్మేసాం.
సగం తీసుకున్న తలకు మాసిన ఎవరు మీ కాడ?
మనూరు సర్పంచ్ ఉన్నాడు కదా!
ఆ,
ఆ మిగిలిన సగంలో థమ్సప్ పోసేసి అమ్మేసాం వాడికి.
ఎంతకి?
10,000కి.
అమ్మో, 10,000!
ఆ!
నాకు ఒక 5,000 ఇవ్వవా ప్లీజ్?
అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా నీ సైలెన్స్.
ఆ! మేము దొంగతనం చేసి, మేము కష్టపడి ఆడికి మాయ మాటలన్నీ చెప్పి వాడికి అమ్మితే నీకెందుకు ఇస్తానని డబ్బులు ఇవ్వను.
ఆ సర్పంచ్ ఆ బాటిల్ ఎత్తుకొని వచ్చి ఇంటికాడ కూర్చోన్నాడు డాడీతో సిట్టింగ్ లో, అందుకే నేను కాల్ చేశా.
అవునా? అది ఏదో ఒకటి మేనేజ్ చేయవే, ఏదో ఒకటి మేనేజ్ చేయవే.
అయితే నాకు డబ్బులు కొడతావా?
ఆ! కొడతా, కొడతా, సాయంత్రం కొడతాలే.
లేదు, నాకు ఇప్పుడే కావాలా. మళ్ళీ నువ్వు మా అన్నయ్య కలిసి ఏదైనా ప్లాన్ చేస్తే చెప్పేమంటా వెళ్ళి చెప్పేనా?
లేదు లేదు, కొడతా, కొడతన్నా కొడతన్నా ఉండు, లైన్‌లో ఉండు.
కానీ త్వరగా, ఎంతసేపు?
ఆ ఫోన్ పే ఓపెన్ చేసిన దాకైనా ఉన్నవే. ఒక్క నిమిషం ఓపెన్ చేస్తున్నా ఉండు.
కానీ కానీ కొట్టావా?
ఆ యాప్ అన్నా ఓపెన్ అవ్వనివ్వే తల్లి, కొడతన్నా ఉండు. ఆ! ఇగో కొట్టేసా, చూసుకో వచ్చినాయి.
ఆ, వచ్చాయి.
సరే సరే గానీ
ఆ,
అసలు నీ దగ్గర ఆ బాటిల్ లేదు కదా! నువ్వు ఎలా మేనేజ్ చేస్తావు? మీ ఇంట్లో బాటిల్ మిస్ అయిపోయింది కదా! మేము తీసుకున్నాం కదా!
అసలు ఆయన ఇంటికి వస్తేనేగా.
అమ్మని అమ్మ ఏసిందిరా దెబ్బ.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.